హాయ్ అండి, నేను హెయిర్ పెరగడానికి ఒక టిప్ అయితే చెప్పేస్తున్నానండి. ఫస్ట్ అయితే నేను మెంతులను అనమాట పౌడర్ అయితే చేసుకున్నాను. మీరైతే ముందు రోజు నానబెట్టుకొని దాన్ని అనమాట పేస్ట్ అయినా చేసుకోవచ్చు. నెక్స్ట్ అందులో కొద్దిగా ఆనియన్స్, కరివేపాకు, నెక్స్ట్ వచ్చి అలోవెరా జెల్ ఉంటుంది కదా, అదే కలబంద కలబంద అనమాట వేసుకొని మీరు దాన్ని అనమాట మళ్ళీ పేస్ట్ అయితే చేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకున్న తర్వాత ఆముదం అనమాట ఇందులో వేసుకొని ఈ పేస్ట్ అంతటికీ ఆముదం నీట్గా పట్టేటట్టుగా అనమాట మిక్సీ చేసుకోవాలి. లేదంటే మీరు స్పూన్తో అయినా కలిపేయవచ్చు. దాని తర్వాత దీంట్లో కొద్దిగా పెరుగు అయితే వేసుకున్నాను. పెరుగు వేసుకొని మొత్తానికి నీట్గా కలుపుకొని మన హెయిర్కి స్కాల్ఫ్కి అంటేటట్టుగా అనమాట మనము అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేయడం వల్ల మన హెయిర్ అనమాట గ్రోత్ ఉంటుంది. తర్వాత మన హెయిర్ మీద ఉన్న డాండ్రఫ్ కూడా ఉండదు. సో ఇది ఎవ్రీ వీక్ నేను ఎప్పుడు పెడుతూనే ఉంటాను. సో నా హెయిర్ అనమాట చాలా లాంగ్గా అయితే పెరిగింది. సో మీరే చూడొచ్చు. ఆఫ్టర్ హెడ్ బాత్ తర్వాత నా హెయిర్ అనేది మీరు చూడండి. సో వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే like చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్.